డ్యాన్స్ మాస్టర్ రామెండ్ల సర్వేష్ ఆధ్వర్యంలో సర్వేష్ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గోదావరిఖని మార్కండేయ కాలనీలో ఆర్కే గార్డెన్స్లో మంగళవారం సాయంత్రం సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన upcoming hero Tony Kick, YouTube star Varshini Vardhini, Godavarikhani 1 town CI Indrasena Reddy ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొందిన పిల్లలు ప్రదర్శించిన అబ్బురపరిచే నృత్యాలతో అందరినీ కట్టిపడేశాయి. కాగా కార్యక్రమానికి వ్యాఖ్యానితగా ఎస్వీఆర్ గౌరేష్ వ్యవహరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా మాట్లాడారు.
అందరికీ నమస్కారం.
25 సంవత్సరాల క్రితం ప్రారంభించిన ఈ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ రామగుండం ప్రాంతంలో అనేక విద్యార్థులను తయారు చేసి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో బహుమతులు సాధించేలాగా, మన ప్రాంతానికి ఒక గుర్తింపునిచ్చేలాగా తయారు చేయడం జరిగింది. ఆ అవకాశాన్ని నాకు కల్పించిన రామగుండం ప్రజలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను ఈ 25 సంవత్సరాలుగా ఈ కళారంగంలో ముందుంటున్నానంటే మీ అందరి ప్రతి ఒక్కరి దీవెనే. సుమారుగా ఒక 10,000 మంది వరకు ఇప్పటికీ ఆ కళాకారులుగా తీర్చిదిద్దడం జరిగింది. అంటే వాళ్ళకు స్టెప్పులు, అడుగులు, వేదికలకు, పెద్ద పెద్ద వేదికలకు వాళ్ళని పంపించడం జరిగింది. ఈ అవకాశం ప్రతి ఒక్కరూ రామగుండం నుంచి వచ్చిన అవకాశమే. మీ కోఆపరేషన్ ఎప్పటికీ ఇలాగే ఉండాలి. ఈరోజు ఎంతో వైభవంగా ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సెలబ్రేషన్కు అశేష జనం వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి వస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో కూడా సర్వేష్ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కి మీ సహాయ సహకారాలు, ప్రోత్సాహం ఇలాగే ఉండాలని రామగుండం ప్రజలందరినీ కోరుకుంటూ, ఇప్పటి వరకు నన్ను ఆదరించిన మా విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వివిధ నాయకులకు, అన్ని వర్గాల ప్రజలకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ఇన్స్టిట్యూషన్ డెవలప్మెంట్లో ప్రెస్ మిత్రుల పాత్ర అనేకంగా ఉంది. అంటే మేము ఏ కార్యక్రమం చేసినా కానీ వాళ్ళు మమ్మల్ని ముందుకు తీసుకోవడం వల్ల ముందుంటారు. వాళ్ళ సహాయ సహకారాలు మేము మరవలేము. అందరికీ thank you, thank you very much.
అందరికీ నమస్కారం. నా పేరు టోనీ. నాకు చాలా హ్యాపీగా ఉంది. మా ఇన్స్టిట్యూట్ 25th silver jubilee celebrate చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మా మాస్టర్ సర్వేష్ గారు ఎంతోమందికి 25 సంవత్సరాలుగా శిక్షణ ఇస్తూ చాలామందిని ఎన్నో ఫీల్డ్లో, డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కానీ చాలా ఛానల్స్లో అండ్ వాళ్ళ కళని నిరూపించుకున్నారు. అండ్ ఇప్పుడు కొంతమంది సినిమాలో చేస్తున్నారు. అండ్ నేను కూడా సినిమాలో చేస్తున్నాను. అండ్ ఒక మంచి పేరు తెచ్చుకున్నాను. దానికి కారణం మా మాస్టర్ సర్వేష్ మాస్టర్ అండ్ మా నీలం కుమార్ మాస్టర్. అండ్ ఈరోజు నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసి నాకు చాలా గొప్పగా అనిపించింది. అండ్ నాకు చాలా గర్వంగా కూడా అనిపించింది. అండ్ ఈ సెలబ్రేషన్స్లో నేను చాలా thank you. And ఇలాగే చాలా మందికి శిక్షణ ఇప్పించి చాలా మందికి మంచి మంచి ప్లేస్మెంట్లో ఉండాలని, మంచి ప్రయోగాలు కావాలని, అండ్ నాకన్నా అండ్ నన్ను ఎట్లా నిలబెట్టారో అలాగే చాలా మంది డెవలప్ కావాలని, మా మాస్టర్ని మంచి మంచి స్టూడెంట్స్ తయారు చేయాలని నా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. చాలా thank you master. నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా మాస్టర్ ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు. మేము చేంజ్ అయ్యాం కానీ మా మాస్టర్ అలాగే ఉన్నారు. నిండు నూరేళ్ళు ఇలాగే చల్లగా చాలా మందికి శిక్షణ ఇచ్చి చల్లగా ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.